హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు మన వీడియో ఏంటి అంటే చాలా యమ్మీ యమ్మీగా ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోగలిగే rava kesari recipe ని చూపించబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడప్పుడు 1 ఇయర్ అయిపోయినట్టుంది సేమియా kesari recipe చేసి. ఆ రెసిపీకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అలానే ఈ rava kesari రెసిపీకి కూడా మంచి రెస్పాన్స్ రావాలని అనుకుంటున్నాను. ముందుగా rava kesari కోసం మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు మాత్రమే తీసుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకొని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా అయితే రోస్ట్ చేసుకోవాలి. నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో మనకి నెయ్యి ఉంటే ఓకే, లేదంటే 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసేయండి. నాకు ఇక్కడ నెయ్యి ఉంది, సో నేను వేయట్లేదు ఇంకా ఎక్స్ట్రా నెయ్యి. ఇందులోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా బొంబాయి రవ్వను అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 కప్పులు వాటర్ తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ అయితే తీసుకొని వాటర్ అనేది కొంచెం మరగాలి. ఇక్కడ వాటర్ బాయిల్ అవుతున్న టైంలో మనం ఇక్కడ రవ్వని కలుపుతూ యాడ్ చేసుకోవాలండి. కలపకపోతే ఉండలు కట్టేస్తుంది, సో కలుపుతూ యాడ్ చేసుకోవాలి. కాస్త రవ్వ ఉడికిన తర్వాత మనం ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోండి. 1 కప్ వరకు తీసుకోండి, సరిపోతుంది. లేదు మాకు ఇక్కడ rava kesari ఇంకొంచెం స్వీట్గా కావాలి అనుకుంటే మాత్రం ఇంకొక అరకప్పు ఎక్స్ట్రా బెల్లం వేసుకోండి. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత బెల్లం ఇక్కడ రవ్వలో చక్కగా కరిగిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికిపోయి దగ్గర పడుతున్న టైంలో యాలకుల పొడి అర టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మనం ముందుగా నేతిలో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చక్కగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అయితే రవ్వనైతే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఎంతో ఎంతో సింపుల్గా rava kesari ప్రిపేర్ అయిపోతుంది. rava kesari ఎప్పుడైనా కూడా మరీ దగ్గర పడేంత వరకు ఉడికించకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి. ఇక్కడ మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని కాస్త చల్లారిన తర్వాత తింటే టేస్ట్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు ఎవరికైనా తెలియకుండా ఉంటే కనుక ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసి మంచి కామెంట్ ఇచ్చేసి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లైక్ చేయండి.